భారత్ మాతా కీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం. జై ఈటల, జై ఈటల, భారత్ మాతా కీ.
చెప్పులు రాలుడు,
చెప్పులు రా,
చెప్పులు రా.
పోతుంది ఆన్లైన్ అదా అత్త చూడు, V6 వస్తుంది అది చూడిపోయే.
చెప్పులు బా. రే కోరే బా ఇదా.
మంచిది మంచి రాదని పోక కట్టిన.
గిడు గిడు గిడు.
ఓకే.
బౌన్సర్.
ఈ పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు కేంద్ర ప్రభుత్వం ఏదైతే తగ్గించిందో రాష్ట్రాల మీద కూడా అనేక మన 29 రాష్ట్రాలలో అనేక రాష్ట్రాలు తగ్గించిన కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన తగ్గించినందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారు మరి మీరు ఎంత తగ్గిస్తానో ఇప్పటి వరకు కూడా ఒక రెఫరెండం ఇవ్వలే. మీరు కనుక పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గియకపోతే, మీరు ఇచ్చిన హామీలు కనుక నెరవేర్చకపోతే మిమ్మల్ని వదిలిపెట్టలేదు, మరో ఉద్యమం స్టార్ట్ అయితే మేము తీవ్రంగా దీన్ని హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ కేసీఆర్ గారు.
జై ఈటల, జై ఈటల,
జై ఈటల.